Welcome to A P News T V. విచారణ చేసిన తర్వాతే విశాఖ సెంట్రల్ జైల్లో ఉద్యోగులను బదిలీ చేస్తామని, ఇప్పటి వరకు ఎవరినీ సస్పెండ్ చేయలేదని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. సెంట్రల్ జైల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. హోంమంత్రి వంగలపూడి అనిత విశాఖ సెంట్రల్ జైలును సందర్శించారు. జైల్లో ప్రస్తుత పరిస్థితి గురించి అధికారులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం హోంమంత్రి మాట్లాడుతూ విశాఖ సెంట్రల్ జైల్లో గంజాయి సరఫరా ఆరోపణలు వచ్చాయని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం తప్పిదాల వల్లనే విశాఖ సెంట్రల్ జైల్లో ఇలాంటి పరిస్థితి వచ్చిందని, ఖైదీల రక్షణే ముఖ్యమని అన్నారు. ఇటీవల జైల్లో సెల్ ఫోన్లు బయటపడ్డాయని, సెల్ ఫోన్లు బయటపడిన చోట కూడా పరిశీలించామని, విచారణ అనంతరం కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఫోన్లో ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకుని వారిపై కూడా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే జైల్లో గంజాయి మొక్క కనిపించిందని, విధులు సమర్థవంతంగా నిర్వహించకపోతే సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని, ఎవరిని ఉపేక్షించేది లేదని హోంమంత్రి అనిత సంచలన వ్యాఖ్యలు చేశారు. విశాఖ సెంట్రల్ జైలు నుండి కొంతమంది ఖైదీలను రాజమండ్రి జైలుకు తరలిస్తున్నామన్నారు. గత ఐదు సంవత్సరాల సెంట్రల్ జైలును విజిట్ చేసిన దాఖలాలు లేవని విమర్శించారు. టెక్నాలజీ నుండి ఎవరూ తప్పించుకోలేరన్నారు. పది పదిహేను రోజుల్లో సెల్ ఫోన్ వ్యవహారంలో విచారణ రిపోర్టు వస్తుందని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు.
చేయకుండా ఎవరిని చేయలేదండి.
వాళ్ళు వాళ్ళు ఆరోపిస్తున్నారు, వాళ్ళు వర్షం చెప్తున్నారు మేడం.
అమ్మా, ఒక వెర్షన్ ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక నిమిషం తమ్ముడు, నీ వెర్షన్ నీకుంటుంది, నా వెర్షన్ నాకుంటుంది.
ముప్పై ఏడు మందిని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశారు
ఏ వెర్షన్ అయినా మేము ఒక పబ్లిక్ మాకు పబ్లిక్ రిప్రజెంటేటివ్గా నేను కానీ, లోపల గవర్నమెంట్లో వర్క్ చేసిన వాళ్ళు కానీ, ఒక ఎంక్వైరీ లేకుండా ఒకరిని ట్రాన్స్ఫర్ చేయాలంటే రేపు పొద్దున్న ఎంక్వైరీ చేయడం తప్పు చేశారంటే వీళ్ళైనా ఫిక్స్అప్ అవుతారు కదా, వీళ్ళైనా సస్పెండ్ అవుతారు కదా. సో ప్రాపర్గా అలా ఐదు సంవత్సరాలు దాటి చాలా మంది ఉన్నారు. మేము ఒక సిద్ధాంతం పెట్టుకున్నాం. ఈవెన్ కానిస్టేబుల్స్నైనా మేము రెగ్యులర్ పోలీసులలోనే కానిస్టేబుల్స్నైనా ఐదు సంవత్సరాలు ఒకే దగ్గర ఉంటే కనుక షఫిల్ చేయాలని మేము అనుకున్నాం. అదేవిధంగా ప్రిజన్స్లో ఉన్న వార్డర్స్ని కూడా ఏదైనా ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కూడా మేము కొంతమందిని షఫిల్ చేయాలనుకున్నాం.
మేడం. వాళ్ళు ఒకటి ఆరోపణ చేస్తున్నారు మేడం, ఇది మొన్న ఎలక్షన్స్ లో కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేశాము, ఆ కక్షతోనే మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు గత ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళు.
ఆ, కూటమి ప్రభుత్వంలో సపోర్ట్ చేసిన వాళ్ళు ఓకే. నేను ఈరోజు కూటమి ప్రభుత్వం తాలూకా హోమ్ మినిస్టర్నే కదా, కూటమి ప్రభుత్వం తాలూకా సీఎంఏ కదా ఈరోజు ఉన్నారు, కూటమి ప్రభుత్వం తాలూకా డిప్యూటీ సీఎంఏ కదా ఈరోజు ఉన్నారు. నేను అది కాదండి, నేనేమంటున్నానంటే ఈరోజు మేము ఎవరిని సస్పెండ్ చేయలేదే, ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ కూడా ఇప్పుడు కొంతమంది మన పరిస్థితి ఏంటంటే అదే చెప్తాను అదే చెప్తాను యూనిఫామ్ సర్వీస్లో మనం ఉంటాం. యూనిఫామ్ సర్వీస్లో ఉండేటప్పుడు ఎప్పుడు కూడా ఈవెన్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ బంద్ ఏర్పాటు చేశారండి. గవర్నమెంట్ ఎంప్లాయీ ఆఫీస్కి వచ్చి సంతకం పెడతాడా పెట్టడా? బందుల్లో కానీ ధర్నాల్లో కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ అనేవాడు ఎప్పుడు ఒకటి పార్టిసిపేట్ చేయకూడదు, ఇది rule. At the same time అంతకు మించి ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే యూనిఫామ్ జాబ్ చేసే వాళ్ళు ఎవరు కూడా ధర్నాలు అవి చేయకూడదు. ఆ రోజు జరిగిన సిచ్యువేషన్స్ వేరు, what ever it maybe. ఇప్పుడు ఆ ఎపిసోడ్ అయితే క్లోజ్ అయింది. ఫర్దర్గా చేసు ఎక్కడ ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి ప్రతి ఇంచ్ టు ఇంచ్ ఈరోజు సెర్చ్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు కొన్ని కొన్ని ఇష్యూస్ కూడా బయటపడిన ఆ ఇష్యూస్ కూడా మీతో షేర్ చేశాను.
మేడం ధర్నా చేసింది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు ఎవరు కూడా ధర్నా చేయలేదు.
ఆ రోజు రాత్రి పది గంటల వరకు చిన్న పిల్లలతో ధర్నా చేయడం జరిగింది.
అమ్మ, వాళ్ళ ఎవరికి కూడా అన్యాయం జరగదు.
ఒక ఇద్దరు అయితే పర్లేదు మేడం, ముప్పై ఏడు మంది కూడా ఒకేసారి ఇలా జరుగుతుందని చెప్పేసి.
ఒక ఒకటి విషయం చెప్తున్నానమ్మా, ఎవరికి తప్పు చేయకుండా అన్యాయం జరగదు. తప్పు చేస్తే ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ రోజు కాకపోతే రేపు, ఈ రోజు కాకపోతే రేపు అయినా ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది కదా.
ముప్పై ఏడు మంది తప్పు చేశారని భావించారు
ఈరోజు సెల్ ఫోన్లు దొరికినాయి, ఈ చెప్పాను ఒక ప్లాంట్ దొరికింది, లోపల ఒక మొక్క దొరికింది, గాంజా మొక్క దొరికింది. ఈరోజు కొన్ని కొన్ని సందర్భాల్లో మా ఎంక్వైరీలో మాకు కూడా కొన్ని ఇష్యూస్ బయటపడుతున్నాయి. ఆ ఇష్యూస్లో భాగంగా మా డిపార్ట్మెంట్ వరకు మా డిపార్ట్మెంట్ చేసుకునేవ్వండి, ఎవరికి కూడా ఇబ్బంది లేదు, ఎవరిని కూడా సస్పెండ్ చేయలేదు, ఎవరి మీద పొట్ట కూడా కొట్టలేదు. ఈరోజు ఎంక్వైరీ ఇంకా కూలంకషంగా ఎంక్వైరీ జరుగుతుంది. నిజంగా ఎంక్వైరీలో ఎవరైనా కనుక ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనుకుంటే కనుక డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, ఉపేక్షించే పరిస్థితి లేదు.
మేడం, ట్రాన్స్ఫర్ ఎవరైతే పెట్టారో వాళ్ళు కొంచెం ఆరోపణ చేస్తున్నారు, ఇన్ని రోజులు లేని మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈ సెల్ ఫోన్లు అన్ని కూడా ఎందుకు బయటపడుతున్నాయని వాళ్ళు ఆరోపణ వ్యక్తం చేస్తున్నారు.
<laughs> ఇప్పుడు సూపరింటెండెంట్ మారారు, లాస్ట్ సూపరింటెండెంట్ సస్పెండ్ అయ్యారు, ఆ సంగతి మీకు తెలుసా? లాస్ట్ సూపరింటెండెంట్ సస్పెండ్ అయ్యారు. ఈరోజు కొత్త సూపరింటెండెంట్ వచ్చారు. కొత్త సూపరింటెండెంట్ ఈరోజు మొత్తం ప్రెజెంట్ అంతా కూడా సెట్ చేస్తున్నారు. సెట్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ ఏంటి ఏంటి ఉన్నాయని చెప్పేసి ఈరోజు చెప్తే తీసుకుంటున్నాం. టెక్నాలజీని కూడా బేస్ చేసుకుంటున్నాం ఈరోజు. అరే నాకు అర్థం కానిది ఏంటంటే తప్పు చేసినట్టు ఈరోజు భయపడాల్సిన అవసరం ఉంది. ఎవరు తప్పు చేసినా, ఎందుకంటే టెక్నాలజీ అంతకు మించి ఉంది ఈరోజు పట్టుకునే విధంగా.
మేడం.
బయట తప్పు చేస్తే ఆ కోర్టు ఆదేశాలతో లోపల పడతాం.
అంటే ఇంత కట్టుదిట్టు
ఇంకా లోపల జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు మీరు అంతా టోటల్గా చెప్పారు. లోపల అనేది కొంత సెక్యూరిటీ లభిస్తాయి అంటే జనరల్గా అంటే సీసీ కెమెరాలు కానివ్వండి, మానిటరింగ్ సిస్టమ్ కానీ, దానిపై ఏదైనా ఫర్దర్గా చేసే అవకాశం.
లేదండి, నేను ఇప్పుడే చెప్పాను, ఎక్కడ కూడా సర్వేలెన్సెస్ ఏ మూలన కూడా ఒక్క చిన్న పార్ట్ కూడా వదలకుండా అన్ని ఏరియాస్ నుండి కూడా ఈరోజు సీసీ కెమెరాస్ పెట్టమని ఇప్పుడే మేము చెప్పడం జరిగింది. విత్ ఇన్ టెన్ డేస్లో మొత్తం మానిటరింగ్ అంత మాకు కమాండ్ కంట్రోల్ రూమ్లో, సూపరింటెండెంట్ రూమ్లో ఎవ్రీథింగ్ ఏ మూలన చూసినా కూడా ప్రెసెంట్ కనిపించేటట్టుగా మేము ఈరోజు సీసీ కెమెరాస్ పెట్టడానికి కూడా సిద్ధపడ్డాం.
మేడం, జైలు కా-
మేడం
ఖైదీలు ఖైదీలు స్ట్రెంత్ టూ థౌసండ్ దాటింది. ఇక్కడ వెహికల్ చూస్తే స్ట్రెంత్ వీళ్ళకి ఇబ్బంది ఎక్కువ ఉంది.
యా, కొంతమందిని ఇక్కడ నుంచి రాజమండ్రి షిఫ్ట్ చేయడానికి కూడా ఇప్పుడే ప్రపోజల్ కూడా వెళ్ళిందండి. ఇంచుమించు ఇక్కడ నుంచి ఒక రెండు వందల మంది లైఫర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రాజమండ్రి షిఫ్ట్ చేస్తాం.
సిబ్బంది కొరత కూడా ఉంది మేడం.
మేడం మొదటి రోజు
సిబ్బంది కూడా.
సిబ్బంది కొరత ఉంది,
తనిఖీల్లో మేడం మొ- మొదటి రోజు తనిఖీల్లో రెండు సెల్ ఫోన్లు బయటపడ్డాయి. అది మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కుటుంబం కిడ్నాప్ కేసు సంబంధించిన హేమంత్ ఉన్న బ్యారెక్ లో జరిగాయి. అంటే వాళ్ళకి వీళ్ళకి ఇంకేమైనా సత్సంబంధాలు కొనసాగుతున్నాయి అనుకోవచ్చు.
కొనసాగుతున్నాయా లేదా అన్నది యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా నేను చెప్పకూడదు. ఒక ఒక ఎంక్వైరీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత మాత్రం డిఫరెంట్గా చెప్తాను. ఎందుకంటే ఈరోజు అవి తెలిసిన తర్వాత వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి వేరే చోటకి షిఫ్ట్ చేసి వాళ్ళందరికీ కూడా పగడ్బందీగా సెక్యూరిటీ వేరేగా ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా. నేనేమంటానంటే ఇప్పుడు ఎవరు మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు మొత్తం బయటకు వస్తాయి, ఎందుకు కంగారు?
కానీ మీరు హోమ్ మినిస్టర్ గా బాధ్యత చేపట్టిన వెంటనే ఎంవీవీ కేసు మొత్తం తిరగదోడుతున్నారు. కానీ అది కేవలం స్టేట్మెంట్ మాత్రమే పరిమితమైంది, కానీ ఇంకా ముందుకెళ్ళలేదు.
అంటే ఇప్పుడు నేను రోజువారీ టిక్ పెట్టి మీకు చెప్పాలా ఇది నేను చేశాను ఇది నేను చేశానని? కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ చేసే ఇన్వెస్టిగేషన్స్లో కానీ లేకపోతే మేము చేసుకునే ఎంక్వైరీలో కానీ ఒక గోప్యత అనేది అవసరం. ఎప్పుడు బయటకు వస్తుంది అదంతా ఫ్లేర్ అప్ అయినప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టే నేను ప్రతిరోజు బయటకు వచ్చి నేను ఇది చేశాను అది చేశానంటే అవతల వాళ్ళు ఎలా తవరా? కొన్ని మాకు మాకున్న పరిధులు కూడా మాకు ఉంటాయి, దయచేసి ఆ పరిధుల్లో కూడా మమ్మల్ని ఉండేవండి.
మేడం, ఇంత సెక్యూరిటీ పరిధిలో కూడా మొబైల్స్ అలా అసలు ఎలా లోపలికి వెళ్ళినాయి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
మేడం, ఆ గోప్యత కొంచెం ఆర్ఎస్సీ
దానివల్ల అదే కదమ్మా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం. ఈరోజు సెక్యూరిటీ మేము దాయాలి అనుకుంటే సెల్ ఫోన్ దొరికిందని బయటికి మీకు ఎలా వస్తుంది చెప్పండి? మేము ఈరోజు బయట పెడుతున్నాం, ఇలా ఇలా కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయి, అది ఏ గవర్నమెంట్ ల్యాప్సెస్ అన్నది ఇప్పుడు మనం చెప్పుకున్నా కూడా వేస్ట్, అది అనవసరం, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కనీసం ఒకసారి ఎవరైనా వచ్చి ఇందులో వచ్చి చెక్ చేసుకోనో లేకపోతే ఎంక్వైరీ చేసుకోనో అదేమైనా జరిగిందా? నేను ఇది ఆరు నెలలు రెండోసారి నేను రావటం. సో నేనేమంటానంటే వాళ్ళ ప్యూర్తి ఎంక్వైరీ జరుగుతుంది, లోపల ఎక్కడ ఎలా వెళ్ళింది మొత్తం అన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే టెక్నాలజీని తప్పించుకుని ఇప్పుడు ఎవడేం చేయలేడు. ఈరోజు సెల్ ఫోన్ అంటే ఈఎంఐ నెంబర్ ఉంటుంది, ఏ నెంబర్ ఈఎంఐ నెంబర్ బేస్ చేసుకుని మీరు రోజు అందులో ఏ సిమ్ కార్డ్ వేసారు, ఏ నెంబర్స్ వచ్చినాయి అన్నది ఆల్రెడీ ట్రేస్ అయింది. ఆ నెంబర్స్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది అన్నది చెప్పడం అంతసేపు ఐదు ఐదు నిమిషాల పని మాకు. అవన్నీ కూడా మేము అందరినీ ఏదో ఒక రోజు కంపల్సరీ మీ ముందు నుంచోబెడతాం. చెప్పండి సార్.
మేడం
మేడం, అంటే ఇప్పుడు సూపరింటెండెంట్ డిఐజీ మారారు, ఓకే.
చాలా
ఇంతకుముందు వాళ్ళ హయాంలో జరిగిందన్నారు, మరి కింద స్టాఫ్ అందరికీ తెలుస్తుంది కదా.
అందుకే కదా మారుస్తున్నాం.
మరి అది కాదు మేడం, మొక్క దొరికింది అన్నారు. ఆ మొక్క ఎప్పుడు వేసారు? ఇంత ముందు వేసారా లేదంటే ఇప్పుడు వేసారా?
ఇది చిన్న మొక్క బా, మీకు చూపించమన్నా కూడా చూపిస్తాను, పెద్ద విషయం ఏం కాదు, బయట మీరు చూపించుకోవాలి.
కాదు మేడం,
అంటే దాని తాలూకా విత్తనం కానీ ఏదైనా
మేడం
కింద స్టాఫ్
కొనడం.
ఎంక్వైరీ ఎంక్వైరీ ఎంత టైం పడుతుంది?
కోసం.
మేబీ
ఎంక్వైరీకి పెద్ద టైం ఏం కాదండి, నాకు మహా అయితే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మాకు రిపోర్ట్ వస్తుంది.
అంటే టైం బాండ్ ఏమైనా ఉందా?
రిపోర్ట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఇప్పుడు మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు ఎంక్వైరీ చాలా క్లియర్గా. ఎందుకంటే ఇది ఎవడు దాస్తే దాచేది కాదు, దీన్ని దీని అలా కాదండి, దీన్ని దాస్తే దాసేది కాదు, దీన్ని ఎక్కడా కూడా మభ్య పెట్టలేము, ఏదో మసిపూసి మారడికాయ కూడా చేయలేము, ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. అది సో ఏ మొబైల్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది ఒకటి మాత్రం క్లియర్, ఇక్కడ లోపల నుంచి ఏ నెంబర్తో మాట్లాడినా కూడా వాడు కూడా శిక్షార్హుడే కదా. సో కాబట్టి ఇందులో ఎంతమంది బయట